ఎంతమంది మనుషుడు ఏమనుకుంటాడని ఆలోచించుకున్న ప్రభువా ధైర్యంగా ప్రార్థన చేయగలుగుతారు. You see, it shows your faith. ఎప్పుడు ఒకటి జ్ఞాపకం చేసుకోండి, మన విశ్వాసాన్ని మనం ప్రభు వైపు ఎత్తి చూపించినప్పుడు నీ విశ్వాసమును బట్టి దేవుడు నిశ్చయముగా కార్యం జరిగించి చూపిస్తాడు. ఎందుకంటే ఆయన నామానికి అవమానం రాకూడదని. ఎందుకంటే నువ్వు విశ్వాసాన్ని చూపించావు కదా. You are putting pressure on God. God here, నీ నామాన్ని ఎత్తిపెట్టా, నీ నామంలో ప్రార్థన చేసా, ఇప్పుడు ఏమవుతుంది? ఆ ప్రార్థనకి జవాబు రాకపోతే ఎవరికి దెబ్బ? నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు you are pressuring God, you better answer me. దేవుడు నిశ్చయం కార్యం జరిగిస్తాడు, నో డౌట్ అబౌట్ it. దేవునికి ఎంత పెద్ద కార్యం చేయాలన్నా అసలు చిన్న పని. అసలు అది ఎలాంటి చిన్న పని అంటే ఈ సృష్టి మొత్తం నోటి మాటతో చేశాడంట. ఇంకా అనుకుని చూడండి, నోటి మాటతో సృష్టి మొత్తం చేసిన దేవునికి నీ జీవితంలో ఏంటి చేస్తాం కష్టం? దేవుడికి పలుకుతాం సులభమే, నీకు పలుకుతామే కష్టం. దేవాన్ని పిలమంటేనే 100 సార్లు ఆలోచిస్తాం, అవసరమా? పక్కోడేమనుకుంటాడు, ఈడేమనుకుంటాడు, నన్ను పిచ్చోడు అనుకుంటాడేమో, నాకు వాళ్ళేమనుకోరు, నువ్వే అన్ని టైటిల్ పెట్టేసుకుంటావు ముందే. నిజంగా వాస్తవానికి నీ పక్కన ఉన్నవాడు నిజంగా విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఏదో భక్తుడు రా అనుకుంటావు. కానీ నువ్వేమనుకుంటావు నీ గురించి? అపవాది కలిగించే అవమానపు మాటలన్నీ అనుకుంటావు.